తాము ప్రవచించు దినములు వర్షం కురవకుండా ఆకాశమును మూయుటకు వారికి అధికారం కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తముగా చేయుటకును, నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు అని రాయబడినది. ప్రియులారా, ఇక్కడ ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయము ఆరో వచనం చెప్తున్నటువంటి సంగతి ఎవరి గురించి అంటే మరి మనం గమనించగలం.
శ్రమకాలంలో మరి మానవులకు జరిగే ఆ సందర్భాలన్నీ కూడా అక్కడ గ్రంథస్థం చేయబడినటువంటి ఉన్నాయి. నిజంగా మన జీవితాల్లో మనం వీటన్నిటిని కూడా గుర్తించవలసినటువంటి అవసరత కూడా ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. ఎందుకంటే మోషే, ఏలియాలను గూర్చి ఈ విషయాలన్నీ కూడా రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. మరి నీళ్లను రక్తంగా మార్చగలిగినటువంటి వాడు ఎవరంటే మోషే అనే సంగతి మనకు తెలుసు. మరి వర్షము కురవకుండా ఆకాశమును మూయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వారు ఎవరు అని అంటే ప్రియులరా, ఏలియా అని కూడా మనకు తెలుసండి. ఎందుకనంటే మన జీవితాల్లో మనం గమనించినట్లయితే ఏలియా ఎంతో మరి భారంతో ప్రార్థన చేసినప్పుడు ఆకాశం మూయబడింది. అలాగే ఆకాశం కూడా తర్వాత మరలా విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు తెరవబడింది అని రాయబడింది. ఒకవేళ ఇక్కడ మోషే కానీ లేకపోతే మనం చెప్పుకుంటున్న రీతిగా ఏలియా కానీ వారందరూ ఎవరు అనేది ప్ర యాకోబు పత్రికలో చాలా చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. ఏం రాయబడింది అనంటే, మీ పాపములు ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గల దేవుడును. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే. ప్రియులారా, ఏలియా కానీ లేకపోతే ఇక్కడ మనం చూస్తున్నట్టుగా ఎవరైనా మోషే కానీ వాళ్ళందరూ ఎవరు అనంటే మనలాంటి స్వభావము కలిగినటువంటి మనుషులే అని మనం చూస్తున్నాం. అయితే వర్షింపకుండానట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేస్తే, ప్రార్థనలో ఆసక్తిని మనం చూస్తున్నాం. మరి మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షం పడలేదు. ఎవరు ప్రార్థన చేస్తున్నారంటే మరి ఏలియా ప్రార్థన చేస్తున్నాడండి. What a wonder! వాళ్ళకి దేవుడు అలాంటి అధికారాన్ని దేవుడు వారికి ఇచ్చినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు, అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను అని రాయబడింది. అంటే వారి యొక్క ప్రార్థనలో ఉన్నటువంటి శక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం.
విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అని రాయబడింది. మరి అంతేకాదు, నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైందై బహు బలముగా ఉంటుంది అని రాయబడింది. కనుక ప్రార్థనా శక్తి, అందుకే యేసుప్రభు చెప్పినారు, మరి మెలకువగా నుండి ప్రార్థన చేయడని ప్రభువారు పదే పదే మాట్లాడినటువంటి మాటలు చూస్తాం. కాబట్టి మరి గమనించినట్లయితే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది, ప్రభు అతన్ని లేపుతాడు. మరి అతడు పాపం చేసిన వాడైతే పాప క్షమాపణ కూడా పొందుకుంటాడు. కానీ మానవ జీవితానికి పాప క్షమాపణ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రియులారా. మీ పాపములను ఒకంతోనూ కూడా ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి అంటూ దైవ గ్రంథం చూస్తున్నాను. కానీ వీళ్ళ గురించి ప్రకటన గ్రంథంలో రాయబడింది ఏంటంటే, మరి శ్రమ కాలంలో వారు భూమి మీదకి వస్తారు. ఎవరంటే ఏలియా, అలాగే మోషే. వారు వారు ఏం చేస్తారంటే యెరూషలేము వీధిలో సాక్ష్యం చెప్పుట ముగించగానే అగాధంలో నుండి వచ్చే క్రూర మృగము వారితో యుద్ధం చేసి జయించి వారిని చంపును అని దైవ గ్రంథంలో చూస్తున్నాము. ఏంటంటే అది క్రూర మృగము. అంతేకాదు, మరొక మాట మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, వారు చంపబడిన తర్వాత ప్రియులరా వారి యొక్క పరిస్థితి ఏంటి? ఎందుకంటే దేవుని యొక్క వాక్యము ఎంత అద్భుతమైంది అనేది మనం ఆలోచన చేయాలి. దేవుని వాక్యానికి ఉన్నటువంటి శక్తిని మనం గుర్తించాలి. మరి వారి శవములు ఆ మహా పట్టణపు సంత వీధిలో పడి ఉండును. ఎవరి శవములు అంటే ఏలియా యొక్క శవము, అలాగే మోషే యొక్క శవము. ఎందుకు అనంటే గమనించినట్లయితే ఏలియా భూమి మీద చనిపోకుండా వెళ్ళిపోయినటువంటి వారిలో ఆయన ఒకడు. దైవ గ్రంథం సెలవిస్తుంది, ఆయన దేవుడు తీసుకుని వెళ్ళిపోయినటువంటి వాడుకున్నాడు. ఎక్కడ తీసుకుని వెళ్ళిపోయినాడు అని అంటే మన బాగా పరిచయము, సుడిగాలితో ఏం చేసినాడంటే ఆ దేవుడు ఆ ఏలియాని తీసుకెళ్ళిపోయినటువంటి సంగతి మనకందరికీ కూడా బాగా పరిచయం అయినటువంటిది. మరి మోషే కూడా ఆ యొక్క కొండ ఎక్కి ఆయన చనిపోయినాడు. చనిపోయినప్పుడు ఆయన శవం గురించి వెతికినారు, కానీ ఎక్కడ కూడా దొరకలేదు. కనుక మరి ఆ శవాన్ని మిఖాయేలు తీసిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి వారు మరలా భూమి మీదకి వచ్చి ఆ క్రూర మృగంతో యుద్ధం చేసిన తర్వాత క్రూర మృగము మరి వారిని జయించి వారిని చంపుతుందని రాయబడింది. శవాలు ఆ మహాపట్నం సంత వీధిలో పడి ఉండును.
వానికి ఉపమాన రూపంగా లేక ఆత్మరూపంగా సొదొమనియు ఐగుప్తునియు పేరు అచ్చట వారి ఆ ప్రభువును కూడా వారి ప్రభువును కూడా సిలువేయబడెను అని దైవ గ్రంథం చూస్తున్నాం. ఎందుకంటే ఆ దైవ వాక్యము అనేది చాలా ప్రామాణికమైనటువంటి సంగతిని మనం గుర్తించవలసినటువంటి అవసరము ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. ఎందుకంటే ప్రియులారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక వర్షము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకనే దేవుడు అంటున్నాడు, ఆయన యొక్క రాకడ వరకు ఏం చేయాలంటే మనము ఓపిక పట్టవలసినటువంటి అవసరం ఉన్నటువంటిది ఉంది. అయితే మానవుడు ఎలాగున్నాడు అని అంటే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలము అని దైవగ్రంథం సెలవిస్తుంటే మానవుడేమో ఇంకా ఆ ధనాపేక్షతోనే బ్రతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. భవిష్యత్తు విషయమైనటువంటి చింత లేనటువంటి వాడుగా బ్రతుకుతున్నాడు. అందుకనే యాకోబు భక్తుకోటికి రాస్తుంటాడు ఐదవ అధ్యాయం ఒకటో వచనంలో, ఇదిగో ధనవంతులారా, మీ మీదకు వచ్చేటి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. అంటే ధనవంతులందరని కాదు, కానీ ఎవరైతే ధనాపేక్ష కలిగినటువంటి వారు ఉన్నారు వారి విషయమై దేవుని వాక్యము ఎంత స్పష్టంగా మాట్లాడుతుంది. వారి యొక్క ధనం ఏమైపోయింది అంటే చెడిపోయింది అని బైబిల్ చెప్తున్నటువంటిది ఉంది. మరి ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలమని కూడా దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. వారి యొక్క ధనము ఏమవుతుంది? కొట్టివేయబడెను అని మనం చూస్తున్నాము. ధనము చెడి చెడిపోయినని రాయింది. ఆ మీ యొక్క వస్త్రాలు చిమ్మట కొట్టిన వాయను అని కూడా దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. మరి మరొక మాటను మనం గమనించినట్లయితే మరి బంగారం సంగతి ఏంటి? ధనము అంటే కరెన్సీ మాత్రమే కాదు, ఆ బంగారం కూడా ఆ దేంట్లోకి వస్తుందంటే కరెన్సీ సందర్భంలోనికే వస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక యాకోబు పత్రికలో ఈ విషయాలు చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ధనవంతులారా, మరి మీ మీదకి వచ్చేటి ఉపద్రవమును గూర్చి ప్రలాపించండి అంటూ దైవ గ్రంథం రాయబడి, అంటే ధనాన్ని అపేక్షించే వారి విషయంలో రాయబడినటువంటిది ఉంది. ధనమే దేవుడుగా అనుకున్నటువంటి వారి విషయంలో ఈ విషయాలన్నీ కూడా రాయబడింది. మరి మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యము గుండా అగ్ని వలె మీ శరీరమును తినివేయును, అంత్యదినములందు ధనము కూర్చుకుంటిరి అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము.
కనుక ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ధనాపేక్ష కలిగినటువంటి వారు అంటే ఆ ధనవంతులగుటకు ఆతృత చెందేవారు, దేవుడు లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారు, వారందరి విషయమై దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలమని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. మరి అదంతా సాక్ష్యంగా ఉందని రాయబడింది. అంటే ఎంత అపేక్ష అంటే, ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇక మీరు మోసంగా బిగబట్టిన కూలి ఏం చేస్తుందంటే మొరపెడుతుందంటండి. దేవునికి ఏం చేస్తుంది? మొరపెడుతుంది. మీ కోత వారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవుల్లో చొచ్చినవి. అంటే ఇలా కూడా జరుగుతుందా? అందుకే చాలామంది చెప్తూ ఉంటారు, పైన దేవుడు ఉన్నాడండి, ఆయన అన్నీ చూసుకుంటాడు, ఖచ్చితంగా ఆయన చూస్తాడు అని చెప్తూ ఉంటారు కదా. అయితే ఆ ధనము దేవునికి మొరపెడుతూ ఉంటుందంట. ఏమనంటే, ఆ ప్రభువా, ఈ ధనము ఫలానా చోటన నేను ఉండాలి, కానీ అదేమైందంటే అది మోసంగా బిగబట్టున్నారు, అది ఈయన దగ్గర నేను ఉండవలసింది కాదని ఖచ్చితంగా ధనం మాట్లాడుతుంది అంటూ బైబిల్ చెప్తూ ఉన్నటువంటిది ఉంది. అందుకే మనం అంటూ ఉంటాం, నిజంగా అది నేను కష్టపడింది అయితే నా దగ్గరికి వస్తుందిలే అని మనం అనుకుంటూ ఉంటాం. చాలా పర్యాలు ఇలాంటి దగా పడినటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటాం. కనుకనే ఈ రోజున మనం ఎలా బ్రతకాలి అనంటే, ధనాపేక్ష లేనటువంటి వారై మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండుడని దైవగ్రంథం సెలవిస్తుంది. అయితే యాకోబు ఐదు ఐదులో మీరు భూమి మీద సుఖముగా జీవిస్తూ భోగాసక్తులై వద దినమందు మీ హృదయములను పోషించుకుంటేది అంటున్నారు. అంటే ఆ హృదయాన్ని పోషించుకుంటాం అంటే నా ఇష్టం, నేనేం చేసినా నడుస్తుంది అనే పరిస్థితి మనం చూస్తూ ఉన్నటువంటి వారు. కూలోళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వటలే. అంతేకాదు మరి కూలి వారిని బాధ పెట్టినటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నటువంటి వారిని మోసంగా బిగబడుతున్నారని కూడా దైవ గ్రంథము చాలా చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. కానీ ప్రియులరా, ఇప్పటికైనా మన హృదయాన్ని పోషించుకుంటామంటే మనకు తెలుసు, నీ హృదయాన్ని సంతుష్టిగా ఉండనిమ్మని బైబిల్ గ్రంథం రాయబడింది. నీకు మరి కంటికి నచ్చినట్టు నువ్వు జీవించు, నీ శరీరం చెప్పినట్టు జీవించు అంటాం. కానీ ఈ రీతిగా మన యొక్క ఆ శరీర సంబంధమైనటువంటి కోరికల ద్వారా, మనకి ఇష్టమైనటువంటి ఆ వ్యామోహం ద్వారా, వ్యాకులాల ద్వారా మనం జీవిస్తూ ఉంటాము. అయితే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆ నీతిమంతుడైన వానిని శిక్ష విధించి చంపుతారు, అతడు మిమ్మను ఎదిరింపడని రాయబడింది. నిజమే కదా. మరి లోకంలో జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా అలాగే ఉంటాయి. వాళ్ళు ఏమి ఎదిరించే పరిస్థితులు ఉండనే ఉండవు. కనుక ఈ రోజున మనం వాటిని ఆసరా చేసుకుని ఏం చేస్తున్నామంటే మన ఇష్టానుసారమైనటువంటి జీవితంతో మనం జీవిస్తున్నాం. నా ఇష్టము అనే వాతావరణంలోనికి మనం వచ్చినాము. కనుకనే దేవుని వాక్యం మనల్ని ప్రియులారా హెచ్చరిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఏమని హెచ్చరిస్తుంది అని అంటే, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి. నిజంగా దేవుడు వస్తాడు, ఆయన వస్తానని చెప్పినాడు యేసు ప్రభు రెండోసారి వస్తాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో మీ హృదయములను కరవ కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచుడని ప్రభు చెప్పినటువంటి వారు ఉన్నారు. మీకు గమనించినట్లయితే స్థలము సిద్ధపరచ నేను వెళుచున్నాను, లేనేడల నేను మీతో చెప్తాను అంటున్నాడు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేనేడల మీతో చెప్పుతున్నాను, మీకు స్థలము సిద్ధపరచ వెళ్చున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి నేనుండు స్థలంలో మీరు ఉండులాగా మరలా వచ్చి నా యొద్ద నుండి మిమ్మల్ని తీసుకుని పోతాను అంటూ యేసుప్రభు చెప్పినటువంటి వారు ఉన్నారు. దాన్నే మనము రెండవ రాకడ అంటున్నాం. ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి. ఎందుకంటే చూడండి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తం ఓపికతో కాచుకొనును, దాని కొరకు కనిపెడతాడు. వ్యవసాయదారుడు ఏం చేస్తాడంటే తొలకరి వర్షము, కడవరి వర్షము, మరి అవన్నీ సమకూడే వరకు కూడా భూఫలం కొరకు ఓపికతో ఏం చేస్తాడంటే కనిపెడతాడు అని రాయబడింది. కనుక మనం ఓపికతో కాచుకోవాల్సినటువంటి వారున్నాం. కొత్తపల్లి ప్రజ్యోత్ గారు ఖచ్చితంగా ఆ దేవుడు మన జీవితాల్లో మనం న్యాయమైనటువంటి ఆ పరిస్థితులు మన జీవితంలో ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఒక వచనాన్ని మనం చదువుకున్నాం, నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు అని రాయబడింది, అతడు మిమ్మల్ని ఎదిరింపడు. నిజంగా ఈ యొక్క ప్రజ్యోతి గారి యొక్క విషయంలో ఒకవేళ న్యాయం అనేది ఉంటే ఖచ్చితంగా మరి దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే మన దేవుడు న్యాయాధిపతిని దైవ గ్రంథంలో చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఆయన న్యాయాన్ని చేయగలిగినటువంటి వాడని సంగతి కూడా మనకు తెలుసు. కనుక ఒక వ్యక్తి ఎలాగైతే కడవరి వర్షం కొరకు, తొలకరి వర్షం కొరకు విలువైన భూఫలం నిమిత్తం ఓపికతో కనిపెడతాడో, అలా మనం కూడా కనిపెట్టవలసినటువంటి వారు ఉన్నాం. మన జీవితాల్లో ఆత్మ సంబంధమైనటువంటి ఆ ఫలాన్ని మనము ఫలించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది ప్రియులారా. ఎందుకంటే ఆ గాడ్ is great అనే సంగతి మనకందరికీ తెలుసు. మరి ఈ రోజున దేవుడు మనందరికీ కూడా ఆ భౌతికమైనటువంటి వర్షాన్ని కురిపిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆ యొక్క వర్షానికి ఉన్నటువంటి లక్షణం ఏంటి అంటే, భూమి తన మీద తరచుగా కురియు వర్షాన్ని ఏం చేస్తుందంటే డ్రింక్ చేస్తూ ఉన్నటువంటిది ఉంది. భూమి వర్షాన్ని త్రాగుతూ ఉన్నటువంటిది ఉంది. ఎందుకు వర్షాన్ని స్వీకరిస్తుంది అంటే, ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనాన్ని పొందుతుందని రాయబడింది. కనుక మనకు ఒక క్షేమకరమైనటువంటి పరిస్థితిని ఇవ్వడానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే వర్షాన్ని కురిపిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అయితే మరి ఈ రోజున అనుకూలమైనటువంటి పైరుని ఏం చేయాలంట, మనం ఫలించాలి. ఏంటి, ఎవరి కొరకు కురిపించినాడు దేవుడు? మన కొరకు వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఎందుకు కురిపిస్తున్నాడు అంటే మనము అనుకూలమైనటువంటి పైరును మనం ఫలించాలి. చాలా పర్యాయాలు మనం ఫలించమండి, మనకు తోచినట్టుగా మనం ఫలిస్తూ ఉంటాము. ఎలాగోనంటే ఒక మాట చూస్తాము, అయితే ముండ్ల పొదలను ఆ గచ్చ తీగలను దాని మీద చెరిగిన ఎడల అది పనికి రాని దాన్ని విసర్జింపబడి శాపం పొంద తగినదిగా ఉంటారని రాయబడింది.
Incoming voice call from plus nine one eight nine five seven seven nine five.